హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మి. ఈరోజైతే ఒక చిన్న స్మాల్ డిజైన్ అయితే ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఇది ఏంటంటే mirror ని బేస్ చేసుకొని ఒక చిన్న స్మాల్ డిజైన్ అయితే ఇప్పుడు నేను కుట్టి చూపిస్తాను. ఓన్లీ ఇది ఒక ఐడియా కోసం మాత్రమే ఇలా స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ మనం ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు డిజైన్ మనకి ఎంతవరకు వస్తుందో ముందుగా చూసుకొని అక్కడ mirror ని అయితే పెట్టుకొని మిర్రర్ చుట్టూ ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం దూరంలో కూడా ఇంకో లైన్ వేసుకోవాలి. ఆ లైన్ ద్వారా మనం డిజైన్ అనేది స్టిచ్ చేయాలి. ఇప్పుడు గమ్ము పెట్టుకొని mirror ని అతికించుకోవాలి. ఈ విధంగా ఇలా రింగ్స్ అనేవి నేను ముందుగా ఇలా రెడీ చేసి ఉంచుకున్నాను కదా. ఈ మిర్రర్ చుట్టూ గమ్ అప్లై చేసుకొని ఆ రింగు ఫ్రేమ్ లాంటిది చుట్టూ అతికించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అతికించుకొని ఈ గ్లూ ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇప్పుడు నార్మల్ థ్రెడ్డే తీసుకున్నాను నేను. నీడిలోకి రెండు లైన్లు ఎక్కించుకున్న నార్మల్ థ్రెడ్ ఇది. సిల్క్ థ్రెడ్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. నార్మల్ థ్రెడ్ మీద నేను ఓన్లీ కుట్టి చూపించడానికి అనేసి నార్మల్ థ్రెడ్ తీసుకున్నా. అయినా సరే చాలా బాగా వచ్చింది నార్మల్ థ్రెడ్ కూడా. ఈ మిర్రర్ చుట్టూ లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ నుంచి లాంగ్ లేజీ డేజీ స్టిచ్ వచ్చేలాగా చుట్టూ వేసుకోవాలి. ఫుల్గా కావాలంటే చెప్పండి, మంచి బ్లౌజ్ మీద స్టిచ్ చేసి చూపిస్తాను. ఈ థ్రెడ్స్ తీసుకునేటప్పుడు మంచి కలర్ కాంబినేషన్ తీసుకుంటే బ్లౌజ్కి బాగా సూట్ అయ్యేవి తీసుకుంటే చాలా బాగుంటాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. లాంగ్ లేజీ డేజీ స్టిచ్ అంటే ఏమీ లేదండి, గొలుసు కుట్టు ఒక్కటి వస్తే చాలు, మనకి ఎన్ని డిజైన్స్ అయినా వేసుకోవచ్చు.
ఈ ఫ్రేమ్ కూడా ఊడిపోకుండా ఇలా లాంగ్ స్టిచ్ వేస్తాం కదా, ఈ లాంగ్ స్టిచ్ వేసేటప్పుడు చివరి వైపు ఈ mirror చుట్టూ వేసాం కదా, అదే ఫ్రేమ్ అంటించాం కదా, దానికి కలుపుకొని కిందకి నీడిల్ని దించుకోవాలి. అప్పుడైతే అది ఊడిపోకుండా ఉంటుంది, మనకు డిజైన్ అనేది చుట్టూ చక్కగా వస్తుంది. ఈ విధంగా వేసుకోవాలి చుట్టూను. ఇది ఓన్లీ మీకు చూపించడానికి మాత్రమే ఇప్పుడు నేను స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇలా కూడా స్టిచ్ చేయొచ్చని ఒక ఐడియా కోసం మాత్రమే ఇప్పుడు నేను స్టిచ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, సగం వరకు మనకు ఫ్లవర్ అనేది ఫామ్ అయిపోయింది కదా. ఇలా హాఫ్ ఫ్లవర్ కూడా బాగుంది కదండి. ఇలా కూడా అలా సగం కూడా వేసుకొని అలా వదిలేసుకోవచ్చు. నేను రౌండ్గా కుట్టి చూపిస్తాను, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇలా చుట్టూ కుట్టేసుకొని మధ్య మధ్యలో గోల్డెన్ బీడ్స్ పెట్టుకోవాలి. నార్మల్ థ్రెడ్ కూడా చాలా బాగా వచ్చింది. నార్మల్ థ్రెడ్తో కూడా కుట్టుకోవచ్చు. ఇదిగోండి, ఫ్లవర్ అనేది ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు గోల్డెన్ బీడ్స్ అక్కడక్కడ స్టిచ్ చేస్తున్నాను. ఫుల్గా డిజైన్ అనేది కావాల్సితే కామెంట్ చేయండి, మంచి బ్లౌజ్ మీద స్టిచ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం గోల్డెన్ బీడ్స్ అన్నీ కుట్టేసిన తర్వాత ఈ విధంగా ఉంది. చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. Thank you for watching.